Hi friends, welcome to V S creative ideas. ఈరోజు ఈ వీడియోలో నేను piping క్లాత్ని క్లాత్ వేస్ట్ కాకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకుని కట్ చేసుకోవాలో చూద్దామండి. అయితే నేను ఇక్కడ ఈ స్క్వేర్ పీస్ అయితే తీసుకున్నాను. ఇది దీర్ఘచతురస్రంలో ఉంది కదా, మనం వన్ మీటర్ క్లాత్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈ చిన్న క్లాత్ మీద చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక కార్నర్ని ఇలాగా ట్రయాంగిల్ షేప్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. మనకి అంచు ఉంటుంది కదా, అంచుని ఇలా వన్ సైడ్కి అది అంచు ఎంత క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. మీరు ఇక్కడ దగ్గర కుట్టు పెట్టేసుకోండి, లేదంటే డబుల్ స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మనం కట్ చేసిన తర్వాత స్టిచెస్ అనేవి ఓపెన్ కాకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం ఈ ట్రయాంగిల్ షేప్ స్టిచ్ చేసాం కదా, అది క్లాత్ ఎంత ఉన్నది అనేది చూసుకోండి. ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇది చిన్న పీస్ కాబట్టి సమానంగా ఉంది. ఒకవేళ మీకు పీస్ పెద్దదైనప్పుడు కొలత అనేది మారుతూ ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా తర్వాత ఇలాగా మనం వన్ సైడు ఒక సైడు ట్రయాంగిల్ షేప్ వచ్చింది కదా, ఒక కార్నర్లో స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు మనకి ఇలా మధ్యలో సెంటర్లో ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ని రెండో సైడ్ ఉన్న క్లాత్ని ఇలాగా ట్రయాంగిల్ షేప్ చేసి ఇలా ట్రయాంగిల్ షేప్లో సెంటర్కి వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ ఒకటే ఫోల్డింగ్ కాదండి, ఇందులో చాలా రకాలుగా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. మనకి క్లాత్ అనేది క్రాస్గా వస్తే చాలు అనమాట. ఫోల్డింగ్స్ అనేది డిఫరెంట్గా వేసుకోవచ్చు. ఫస్ట్ మనకి ఆపోజిట్లో ఉన్న క్లాత్ని క్రాస్గా ఫోల్డ్ చేసాం కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ ఉన్న క్లాత్ని ముందు ఎలా అయితే ఫోల్డ్ చేసామో దానికి ఆపోజిట్లో ఫోల్డ్ చేసుకుని ఇలా సెంటర్లో ఈ రెండింటిని అయితే జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు డబుల్ స్టిచ్ వేసేసుకోండి, లేదంటే చిన్న కుట్టు అయితే పెట్టేసుకుంటే మనకి క్లాత్ అనేది క్రాస్ పీస్ కట్ చేసిన తర్వాత ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత క్లాత్ క్లాత్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. అయితే దాన్ని దీన్ని మనం ఇలాగే క్రాస్ పీసులు కట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి వన్ సైడ్ ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ ఉన్న సైడు క్లాత్లు అనేవి వేస్ట్, చిన్న పీస్ వస్తుంది అనమాట. దానివల్ల మనకి క్లాత్ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని దూరం కుట్టు పెట్టుకుని స్టిచ్ వేసేసుకోవచ్చు. కట్ స్టిచ్ వేసుకుని మనం piping కట్ చేసేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ చివర సమోసా షేప్ కోన్ షేప్ వచ్చింది కదా, ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ దగ్గర పీసులు అనేవి వేస్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలా క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసం ఈ చివర కూడా మనం ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. అప్పుడు మనకి చిన్న క్లాత్ కూడా వేస్ట్ అవ్వదన్నమాట, మనకి జాయింట్ అయిపోయి వచ్చేస్తుంది. దానివల్ల మనకి క్లాత్ అనేది అస్సలు వేస్ట్ అవ్వదు. నార్మల్గా మనం కట్ చేసుకున్నప్పుడు చిన్న చిన్న క్లాత్ అనేది మిగిలిపోతూ ఉంటుంది కదా, అలా మిగిలిపోకుండా మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్చింగ్లో వచ్చేసి మనకి క్లాత్ అంతా కూడా క్రాస్లో piping అయితే యాడ్ అయిపోతుంది అనమాట. తర్వాత ఈ క్లాత్ని ఇలాగ మనం ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా బాక్స్ షేప్ ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ అయితే చేసేసుకుని దూరం కుట్టు పెట్టేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా దూరం కుట్టు పెట్టుకున్న తర్వాత ఇలా దూరం కుట్టు పెట్టుకోవడం వల్ల మనం క్రాస్ పీసులు కట్ చేసినప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత వన్ సైడ్ వచ్చేసి ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ కొంచెం ఈ ఫోల్డింగ్ క్లాత్ కూడా వేస్ట్ అవ్వకుండా మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండే క్లాత్ వచ్చే విధంగా ఫోల్డింగ్ మీద ఒక ముప్పై ఇంచు వెడల్పుతో కట్ చేసేసుకున్నామంటే అది వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పు వస్తుంది అనమాట. ఆ క్లాత్ కూడా వేస్ట్ అవ్వదు. తర్వాత ఇలాగ వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పు కానీ లేదా ఇంచు పావు కానీ వెడల్పుతో మన క్లాత్ అనేది కట్ చేసుకున్నామంటే piping అయి రెడీ అవుతుంది అనమాట. చూసారు కదా, చిన్న పీస్ కూడా జాయింట్ అయిపోయి వచ్చేసింది. నార్మల్గా మనం ఓపెన్స్ ఉంచేసి కట్ చేసామంటే ఆ క్లాత్ అనేది మనకు వేస్ట్ అయిపోతుంది వేస్ట్ అయిపోతుంది కదా, అలా వేస్ట్ అవ్వదు అనమాట. చిన్న పీస్ కూడా జాయింట్ అయిపోయి వచ్చేస్తుంది. తర్వాత మనకు కావాల్సిన పీసులు అయితే కట్ చేసుకోవచ్చు కట్ చేసుకోవచ్చు. ఈ క్లాత్ అనేది చిన్నది కాబట్టి మనకి జాయింట్స్ అయితే మనం క్లాత్ కట్ piping కట్ చేసుకున్న తర్వాత కొంచెం జాయింట్స్ అయితే వేసుకోవాలి. ఇందులో మనం టూ పీసెస్ తీసేసుకున్నామంటే కనుక త్రీ, ఇది చిన్న క్లాత్ కాబట్టి త్రీ పీసెస్ అయితే కనుక మనం మొత్తం బ్లౌజ్కి piping వేసేసుకోవచ్చు. అదే వన్ మీటర్ అలా తీసుకున్నామంటే మనకు ఒక క్రాస్ పీస్తో రెండు మీటర్ వరకు క్రాస్ పీస్ లెంత్ అయితే వస్తుంది. దాన్ని మనం ఒక బ్లౌజ్కి అయితే వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఎక్కువగా మనకి యూజ్ అయ్యే కలర్స్తో ఇలాగ రెడీ చేసుకుని ఉంచుకోవచ్చండి. దీనివల్ల మనం ప్రతిసారి క్లాత్ ఫోల్డింగ్ చేయకుండా కట్ చేయకుండా విసుగు లేకుండా పని అనేది అవుతుంది.
మనకి ఎక్కువగా gold colour, light gold colour, silver colour use అవుతాయి కదా. నేనైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.